Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. వాట్సాప్ మనం రెగ్యులర్గా ఫోన్లో వాడుకునే వాట్సాప్, ఎస్, వాట్సాప్ యాప్ లేనిదే మనకు దినం గడవదు. పొద్దున్నే బంధుమిత్రులకు మెసేజ్లు పెట్టుకోవాలి, గుడ్ మార్నింగ్లు పెట్టుకోవాలి, అనేక కార్యక్రమాలు, అనేక వ్యక్తిగత విషయాలు కూడా వాట్సాప్ ద్వారా పంచుకుంటాం. ఖచ్చితంగా వాట్సాప్ లేకుంటే మనకు దినం గడవదు. అవును, కానీ వాట్సాప్ ప్రమాదంలో పడింది. మీరు వాడుతున్న వాట్సాప్, మీ ఫోన్లో ఉన్న వాట్సాప్ ప్రమాదంలో పడింది. అది ఇప్పుడు ఒక బాంబులా మారుతుంది. ఆ వాట్సాప్లో ఒక dayyam దూరింది. అవును, వాట్సాప్ యాప్లో dayyam దూరింది. ఆ dayyam మీ వ్యక్తిగత రహస్యాలను బహిర్గతం చేస్తుంది. మీ దగ్గర ఉన్న ప్రతి సమాచారాన్ని దోచేస్తుంది, దాన్ని దుర్వినియోగం చేస్తుంది, సమాజంలో మిమ్మల్ని బద్నాం చేస్తుంది, మిమ్మల్ని అన్ని విధాలుగా దోచుకుంటుంది, ఆర్థికంగా సర్వనాశనం చేస్తుంది. అవును, వాట్సాప్లో dayyam దూరింది. టెక్నికల్ భాషలో దీన్ని ghost pairing అంటున్నారు. అంటే మీ వాట్సాప్ యాప్లో ఒక మెసేజ్ వస్తుంది, మీ ఫోటో మేము బాగా తయారు చేసాం, బాగా క్రియేట్ చేసాం, చూసుకున్నారా అంటూ మెసేజ్ వస్తుంది. లేదా ఏదో ఆకర్షణీయమైన మెసేజ్ వస్తుంది. మీరేంటా అని తెరిచి చూస్తారు. అది ఇతరుల నుంచి రావచ్చు, మీకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి కూడా రావచ్చు. సహజంగా ఇంట్రెస్ట్ కొద్దీ మనం ఆ మెసేజ్ ఓపెన్ చేసి చూస్తాం. అంతే, మీ వాట్సాప్లో dayyam ఫుల్ యాక్టివ్ అయిపోతుందన్నమాట. మీ ప్రతి సమాచారాన్ని అది హ్యాక్ చేస్తుంది. మీ వ్యక్తిగత ఫోటోలు, మీరు పంచుకునే చాటింగ్స్, మీకున్న ప్రతి సమాచారాన్ని మీ వాట్సాప్ యాప్ ద్వారా మీ మొబైల్లో నిక్షిప్తమైన ప్రతి సమాచారాన్ని దుండగులు తస్కరించేస్తారు, అంటే హ్యాక్ చేస్తారు. దాన్ని దుర్వినియోగం చేసి మీ వాట్సాప్ నంబర్ ద్వారానే వేరేళ్ళకు రకరకాల మెసేజ్లు పంపిస్తారు. వాళ్ళను కూడా ఇలాగే బుట్టలోకి లాగుతారు. ghost pairing ఇప్పుడు చాలా తీవ్రమైన స్థాయిలో ఉందంటూ సాక్షాత్తు హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ కూడా ట్వీట్ చేశారంటే ఇది ఎంత భయంకరంగా మారిందో చూడొచ్చు. ఎందుకంటే ghost pairing చాలా డేంజర్. మీ వాట్సాప్ మీదే, కానీ అందులో dayyam ఉంటుంది. ఆ dayyam మీకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని ప్రజలకు చేరవేస్తుంది, దుర్వినియోగం చేస్తుంది, మిమ్మల్ని ఆర్థికంగా సామాజికంగా సర్వనాశనం చేస్తుంది. అందుకే పోలీసులు ఇస్తున్న సూచన, పోలీసులు చేస్తున్న సూచన, ఎవరైనా తెలియని వ్యక్తుల నుంచి మెసేజ్ వస్తే, తెలిసిన వాళ్ళదైనా కాస్త అనుమానాస్పదంగా ఉంటే ఆ మెసేజ్ ఓపెన్ చేయొద్దు, క్లిక్ చేయొద్దు. క్లిక్ చేశారో సర్వనాశనమే. ghost pairing ద్వారా, అంటే ఆ dayyam ద్వారా మీ వ్యక్తిగత సమాచారం మొత్తం వీధుల్లోకి వచ్చేస్తుంది. వాట్సాప్ యూజర్లు కాస్త జాగ్రత్త.